కానీ ఉషా గారు, రియల్లీ మిమ్మల్ని చూస్తే నాకు ఏమనిపిస్తుందంటే ఒక స్టార్ ప్రొడ్యూసర్ మీరు, and at the same time me son ఒక హీరో. కానీ ఈ కిచెన్ స్టార్ట్ చేయడం వెనకాల అంటే కంప్లీట్గా మీ ప్యాషనేనా లేకపోతే ఎంకరేజ్మెంట్స్ కూడా ఉన్నాయా?
Only passion.
Only passion.
ఎవ్వరు ఎంకరేజ్ చేయలేదు అమ్మా, ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే ఎంకరేజ్ చేయలేదు అంటే దీంట్లో చాలా కష్టం ఉంటుంది కాబట్టి. నేను 2011 నుంచి అడుగుతున్నా కానీ ఎందుకో చాలా హార్డ్ వర్క్, అంటే రోజు అంటే పొద్దు నుంచి రాత్రి వరకు పని ఉంటానే ఉంటుంది, రెస్ట్ ఉండదు అన్న ఉద్దేశంతో వద్దన్నారు. అంతే తప్పితే వేరేగా అని కాదు. ఈవెన్ శౌర్య కానీ ఎవరో కాదు నేను పెట్టుకుంటా పెట్టుకుంటా అని చెప్పి మళ్ళీ వాళ్ళే భోజనం చేసేటప్పుడు అందరూ చేసేటప్పుడు అబ్బా ఈ ఫుడ్ బయట ఉంటేనా, ఈ ఫుడ్ నువ్వు అమ్మితేనమ్మా, ఈ ఫుడ్ నువ్వు చేస్తేనా, బయట ఉంటే ఇట్లా అనేది అంటూ ఉండేవాళ్ళు. కానీ మళ్ళీ వద్దనేవాళ్ళు. ఇంకా నాకు ఎలా అంటే కనుక లాస్ట్కి మా మరిది గారి పిల్లలు వీళ్ళందరూ ఉంటే, ఒరే కొంచెం ఆన్లైన్లో చూడండి రా, పెట్టండి రా, నేను ఆర్డర్ చేస్తే కనుక నేను వండి పెడతాను, అట్లానే పెట్టండి అట్లానే పెట్టండి.
11 అంటే అప్పుడే ఆన్లైన్ యాప్స్, ఫుడ్ పాండా ఇలాంటివి వచ్చాయి.
అంటే నేను ఆర్డర్ అలాంటిది ఏదన్నా కానీ వెబ్సైట్ కానీ అది ఏమన్నా చూడండి రా నేను పెడతాను అని చాలా అడిగేదాన్ని. వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా తర్వాత ఎన్నోసార్లు చెప్పాను, నా 2 టైమ్స్ ఆల్రెడీ తీసుకుని అది క్యాన్సిల్ అయ్యి అట్లా అయింది. థర్డ్ ఇప్పుడు ఇది క్లౌడ్ కిచెన్ అనుకుంది, ఇలా డైనింగ్ అయ్యి ఇంత సక్సెస్ చేశారంటే సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి మీ ద్వారా చాలా చాలా thanks.
Success అంటే మామూలు సక్సెస్ కాదు, it is completely star success.
అయ్యో
అందుకే చెప్పాను, ఒక స్టార్ ప్రొడ్యూసర్గా ఉన్న మీరు స్టార్ కిచెన్ని కూడా చేశారు అని చెప్పేసి. మేబీ క్లౌడ్ కిచెన్ అని మీరు స్టార్ట్ చేసినప్పటికీ కూడా పీపుల్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల మరి లేకపోతే మిమ్మల్ని ఎక్కువ ఇలా ఏర్పాటు చేయడం, అట్ the same time ఇది ఇంత హ్యూజ్ సక్సెస్ అవ్వడం అంటే బిగినింగ్లో ఎవరికైనా కానీ it will take lots of time.
అంతేనమ్మా.
కొంతమందికి 1 మంత్ పట్టొచ్చు, కొంతమందికి 1 ఇయర్ పట్టొచ్చు. కాకపోతే మోస్ట్లీ మీరు ఒక 1 మంత్ తర్వాత వెంటనే ఊపందుకుంది అనుకోవచ్చా?
అంటే యాక్చువల్గా మేము సెప్టెంబరు 24th open చేసామమ్మా, అది మామూలుగాను. తర్వాత అక్టోబర్ 1 నుంచి పెట్టాము. పెట్టినప్పుడు అప్పుడు నాకు స్విగ్గీ కానీ ఇంకా అది కానీ నాకు ఇంకా రాలేదు. సరే స్లోగా అలా అవుతుంది. అక్టోబర్లో నేను థాలీ కూడా బాగా స్టార్ట్ చేసి, థాలీ అయితే మాత్రం లోపల ఉన్నా కానీ ఎలా వచ్చేవాళ్ళు కాకపోతే ఎక్కువ కాదు కానీ అవుతూ ఉండేది. అవుతా ఉన్న పెద్ద ఇదిగా ఎవరు వచ్చేవాళ్ళు కాదు, అంటే ఉందని ఎవరికి తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే. అలా ఉన్న టైంలో ఒకసారి వైరల్లీ ఫుడ్ వాళ్ళు వచ్చి వీడియో తీసుకున్నారు. వాళ్ళు ఇలా ఈవినింగ్ 4 o'clock 5 o'clock post చేశారంట. ఈవినింగ్ నవంబర్ 15 ఈవినింగ్ 7కి స్టార్ట్ అయింది. మేము ఎవరం ఎక్స్పెక్ట్ చేయలేదు, హ్యూజ్ క్రౌడ్. అసలు అది ఎట్లా అంటే కనుక అసలు మాకు ఎట్లా అనేది కూడా అప్పటికప్పుడే మళ్ళీ చికెన్ వాళ్ళు తెప్పించుకోవటం, అప్పటికప్పుడే మటన్ వెంటనే పాపం వాళ్ళు కూడా షాప్స్ వాళ్ళు కూడా వెంటనే నాకు సప్లై చేశారు. అక్కడికక్కడే బాయిల్ చేయటం. అప్పుడు స్టాఫ్ కూడా నాకు ఎక్కువ మంది లేరు, 18 మెంబర్స్ స్టాఫ్ అమ్మ అప్పుడు. అంటే కనుక డైనింగ్లో ఓన్లీ 3 మెంబర్సే ఉన్నారు.
అంతే నాకు అంతా ఎద్ది కదా, తక్కువ మంది వచ్చిన తర్వాత అన్నది. కిచెన్లో కూడా కుక్కర్ పలావుల దగ్గర అయితే కనుక ఎవ్వరూ లేరు, నేనే one and only. Kitchen supervisor లేరు, ఎవ్వరూ లేరు. అసలు అలా వస్తే ఓకే ఈ రోజు వచ్చారు అనుకున్నా. మళ్ళీ మార్నింగ్, మన నెక్స్ట్ మార్నింగ్ తర్వాత ఈవినింగ్ అట్లా ఇంకా స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా ఫ్లో ఆగలేదమ్మా. బై గాడ్స్ గ్రేస్ నిజంగా అందరికీ చాలా చాలా thanks. అలా అంత హ్యూజ్ క్రౌడ్లో పాపం చాలా వెయిటింగ్ ఉండేది. నేను అంటే అది 15th అంటే ఎవరు మళ్ళీ తర్వాత మనకి ఎవరన్నా మనము చేసుకోవాలన్నా కానీ అపాయింట్ చేసుకోవాలన్నా అందరూ మళ్ళీ నెక్స్ట్ మంత్ 10th దాటితేనే కానీ ఎవరికి శాలరీలు రావు. అప్పటి వరకు ఒక 25 days 30 days అమ్మా, ఇంకా అసలు అష్టావధానం అంటారు కదా, అంతే అనమాట. అది ఎలా చేసావు అంటే అది తెలియనే తెలియదు. అందరూ బయట రోడ్డు వరకు నుంచునేవాళ్ళు, అందరూ వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, అందరూ కుక్కర్ పలావుల కోసం. కుక్కర్ పలావ్ అంటే ఈజీగా 45-50 minutes పడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
దానికి తోడు ఎట్లా అంటేనమ్మా, అప్పుడు నేను ఫస్ట్లో అన్ని పొయ్యిలు కూడా లేవు నాకు. ఒక 4 ఉన్నది స్టవ్ ఒకటే ఉంది. కుక్కర్లు కూడా నేను తక్కువే కొన్నాను, అంత సక్సెస్ అవుద్దని తెలియదు కానీ ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఇంకో స్టవ్ కొంటాం, మళ్ళీ కుక్కర్లు కొంటాం, మళ్ళీ ఒక స్టవ్ కొంటాం.
అంటే ఇంత హ్యూజ్ సక్సెస్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Day by day day by day day by day అట్లా పెంచుకుంటా వెళ్ళాము. ఇంకా అట్లా అదే రన్ అయ్యి ఇప్పుడు అంతా కుక్కర్ అంటే ఫేమస్ అయిపోయింది అనమాట.
ఆ కుక్కర్ పులావ్, కుక్కర్ మాంసం పులావ్.
కుక్కర్ మాంసం పలావ్ బాగా. అది యాక్చువల్గా నేను కిచెన్ ఇలా స్టార్ట్ చేసేటప్పుడు అనుకున్నాను అనమాట. అంటే మాంసం అంటే కనుక చాలా హైలీ రేట్ ఎక్కువ కదా, ఎవరు కూడా చికెన్ ఎక్కువ సేల్ అవుతుంది అని నేను అనుకున్నాను. కానీ ఇప్పటికీ ప్రజెంట్ మనకి ఏంటంటే మటన్ బాగా సేల్ అవుతుందమ్మా. తిన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అది చెప్తారనమాట. చాలా అంటే మేము తెచ్చుకున్నా కానీ ఇంత మటన్ బాగోదు, మీ మటన్ చాలా బాగుంది అని చెప్తారు.
ఎందుకంటే బయట దొరికే, బయట రెస్టారెంట్స్కి మేము విజిట్ చేస్తూనే ఉంటాము. బయట దొరికే మటన్కి ఇక్కడ మటన్కి డిఫరెన్స్ చాలానే ఉండింది.
దాన్ని నేనేమి చెప్పలేనమ్మా, మన మటన్ అయితే
నో అది కూడా అందుకే మీకు ఆ రిస్క్ నేను ఇవ్వట్లేదు. అది కూడా నేనే I will explain మీ.
అది అలా అది వాళ్ళు ఎలా పెడతారని కదా. మనం అయితే మాత్రం ఏంటంటే నేను ఇంకా ఎక్కువ రేట్ ఇచ్చే కొంటున్నాను యాక్చువల్గాను.
యా, బయట మటన్ 650 700 వరకు ఉంటే మీరు 850 వరకు మటన్ ఎఫోర్డ్ చేసి తీసుకొస్తారు. అండ్ that కూడా సార్ పొద్దున్నే వెళ్ళి తీసుకొస్తారని చెప్పేసి మీరు ఒక సందర్భంలో చెప్పారు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రైజెస్ చూస్తేనేమో రీజనబుల్గా ఉన్నాయి, ఎలా వర్కౌట్ అవుతుంది మీకు?
అంటే వర్కౌట్ అవుతుందంటే ఒక దాంట్లో అట్లాగానే అంటే అందరికీ మరి ఎంతలాగా అనేది కరెక్ట్గా క్వాలిటీ పెట్టే వాళ్ళకి తక్కువే మిగులుద్దామా. నాలాగానే కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఓ 30-40 అట్లా ఉండకుండా ఒక 10-20% తోటి మాకు ఇది ఉంటుంది. కాకపోతే ప్యాషన్ తోటి మనకు అది హ్యాపీగా అనిపిస్తుంది.
ప్యాషన్తో చేసే వాళ్ళు ఎవరు ప్రాఫిట్ చూసుకోరా?
అంతేనమ్మా. అంటే ప్రాఫిట్ అంటే ఉంటుందమ్మా. అంటే ఒక ఇప్పుడు మనకి శ్రీకన్య, శ్రీలక్ష్మి అట్లా కొన్ని చాలా ఉన్నాయి, పంచకట్టు దోశ అని కానీ అట్లా చేసేవాళ్ళు క్వాలిటీగా పెట్టి, అంటే నేను ఒక్కళ్ళని మనిషిని మిగతా వాళ్ళని కాదని కాదమ్మా, అందరూ కూడా క్వాలిటీగా మెయింటైన్ చేసే వాళ్ళకి పర్సంటేజ్ అయితే తక్కువే ఉంటుందమ్మా.